ఎప్పుడైనా ఓ కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడంతా చూసి ఇదేంటి అసలు అని కన్ఫ్యూజ్ అయ్యారా? అచ్చం అలాంటి ఓ సరదా కథ ఇది. ఈరోజు మనం పార్వతీశం అనే ఒక ఆయన గురించి మాట్లాడుకుందాం. ఆయన తన చిన్న ఊరి నుంచి మొట్టమొదటిసారి మద్రాస్ పోర్టుకి వెళ్ళినప్పుడు అబ్బో, అతని ప్రపంచమే తలకిందులైపోయింది. ఆ సరదా సరదా గందరగోళమేంటో చూద్దాం, పదండి.
సరే, మన హీరోగారు పార్వతీశం పోర్టు చూడాలని భలే కాన్ఫిడెంట్గా బయలుదేరాడనమాట. అసలు పోర్ట్ అంటే ఏంటో ఆయనకి ఏమాత్రం ఐడియా లేదు. కాని దాని గురించి ఆయన ఊహలు మాత్రం మామూలుగా లేవు. అదేదో పెద్ద గేటుంటుందేమో, లేదా ఒక కోటలాంటిదా, లేదంటే పెద్ద పెద్ద మనుషులు నిలబడి పోజులిచ్చే ప్లేసా అని ఇలా రకరకాల క్రియేటివ్ ఐడియాలతో ఉన్నాడు.
ఓకే, ఇక సీన్లోకొస్తే పార్వతీశానికి సహాయం చేయడానికి ఒక మంచి పెద్ద మనిషొచ్చాడు. మనవాడేమో ప్రయాణానికి రెడీ అయిపోయానని తెగ గర్వంగా ఫీలవుతున్నాడు. కాని పాపం అసలా ప్రయాణం ఏంటి, ఎక్కడికి అనేది మాత్రం అస్సలు తెలీదు.
అలా వాళ్లు పోర్టుకి చేరుకున్నారు. ఇక అప్పుడు జరిగిందసలు కథ. పార్వతీశం తన జీవితంలో మొట్టమొదటిసారి సముద్రాన్ని చూశాడు. మరి అంత పెద్ద నీటిని చూసి అతనేమనుకొనుంటాడు?
ఆ అంతులేనట్టుగా కనిపిస్తున్న బంగాళాఖాతాన్ని చూసి ఆశ్చర్యంగా మెల్లగా అడిగాడనమాట, ఇదేంటి ఇంత పెద్ద చెరువా అని. పాపం, అతని ఊరిలో, అతని ప్రపంచంలో అంత పెద్ద నీటి ప్రదేశం అంటే చెరువే కదా మరి.
అప్పుడు ఆ పెద్దమనిషి నవ్వి, అయ్యో, ఇది చెరువు కాదు బాబూ, సముద్రము అని చాలా నెమ్మదిగా చెప్పాడు. దానికి మన పార్వతీశం ఎలా స్పందించాడో తెలుసా? ఓ అదా, నాకు తెలుసులే అన్నట్టుగా తలూపాడు. చూశారా, అతని గర్వం తన అజ్ఞానాన్ని ఒప్పుకోనివ్వదనమాట. సరే, సముద్రం దగ్గర పార్వతీశం కన్ఫ్యూజన్ అయిపోయింది అనుకుంటే పొరపాటే. అసలు కథ ఇప్పుడే మొదలైంది. ఆ రేవులో అక్కడక్కడా పడి ఉన్న వింత వింత వస్తువుల్ని చూసి ఇంకా కంగారు పడటం మొదలుపెట్టాడు. అక్కడో పెద్ద ఇనుప వస్తువు కనిపించింది. దాన్ని చూసి వెంటనే, అన్నా, ఆ పెద్ద వ్యవసాయ పనిముట్టుని ఎందుకు లాగుతున్నారు అని అడిగాడు. చూశారా, అదేంటో తెలుసా? లంగరు. కాని దాన్ని మన పార్వతీశం తనకు తెలిసిన నాగలితో పోల్చుకుని అదో వ్యవసాయ పరికరమని ఫిక్స్ అయిపోయాడు.
ఇక్కడే అసలు కామెడీ. అతని బుర్రలో ఒకటే ఆలోచన, అదేంటి, నీళ్లలో ఉన్న ఊడను ఆపడానికి నాగలి ఎలా పనికొస్తుంది, ఇదేదో తేడాగా ఉందే అని. అతని గందరగోళం ఏ స్థాయిలో ఉందో అర్థమవుతోంది కదా.
చూశారుగా, పార్వతీశం ప్రపంచం వేరు, ఆయన డిక్షనరీ కూడా చాలా వేరు. చెరువుని సముద్రం అనుకున్నాడు, లంగర్ని నాగలి అనుకున్నాడు. ఇక ఫైనల్గా తను ఎక్కాల్సిన ఆ భారీ స్టీమర్ ఓడని చూసినప్పుడు అతని స్పందన ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి.
పాపం ఆ ఓడని చూసి పార్వతీశానికి భయమేసింది. ఇది మునిగిపోదు కదా అని అడిగాడు. దానికి ఆ పెద్దమనిషి ఇచ్చిన సమాధానం ఇంకా భయపెట్టింది. అబ్బే, ఏ ఓడ నడిపేవాడు 100కి 100% గ్యారంటీ ఇవ్వలేడు బాబూ అని అనేశాడు. ఇంకేముంది, పార్వతీశం గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. సరే, ఇప్పటిదాకా చూసినవన్నీ ఒకెత్తైతే ఇప్పుడు వచ్చిన సమస్య మరో ఎత్తు. ఇంగ్లాండ్ వెళ్లాలనేది పార్వతీశం కల. కాని ఆ కలకు వాస్తవానికి మధ్య కొన్ని పత్రాలు అడ్డొచ్చాయి. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఇంగ్లాండ్ వెళ్లాలంటే పాస్‌పోర్ట్ కావాలి అని ఆ పెద్దమనిషి చెప్పగానే పార్వతీశం వెంటనే, అదేంటి, నా దగ్గర స్కూల్ సర్టిఫికెట్ ఉంది కదా, అందులో నా చేతిరాత ఎంత బావుంటుందో తెలుసా అని అన్నాడు. తన అద్భుతమైన చేతిరాతని ఒక గుర్తింపుగా పరిగణించలేదేంటని తెగ్గా బాధపడిపోయాడు. సరే, పాస్‌పోర్ట్ సంగతి అలా ఉంటే ఇంకో పెద్ద షాక్ తగిలింది. అదేంటంటే టిక్కెట్ ధర వందల రూపాయలు. పాపం జేబులో పదుల రూపాయలు కూడా లేని పార్వతీశానికి ఆ రేటు వినగానే ఇదసలు నిజమేనా లేక జోక్ చేస్తున్నారా అనిపించింది. వెంటనే చాలా అమాయకంగా అడిగాడు, సరే, ఇంగ్లాండ్ వెళ్ళాక డబ్బులు కట్టొచ్చా అని. ఈ ఒక్క ప్రశ్న చాలు తన ప్రయాణం వెనుకున్న ఆర్థిక విషయాల గురించి పార్వతీశానికి ఎంత తక్కువ తెలుసో అర్థం చేసుకోవడానికి. ఇక ఈ పోర్ట్ అనుభవంలో చివరి అంకానికొచ్చేశాం. ఇక్కడ పార్వతీశానికి ఒక మంచి సలహా దొరుకుతుంది. కాని దాని వెంటనే ఓ పెద్ద షాక్ కూడా తగులుతుంది.
ఆ పెద్దమనిషి చాలా మంచి మాట చెప్పాడు. చూడు పార్వతీశం, నువ్వు ముందు పని చెయ్యాలి, చాలా నేర్చుకోవాలి, డబ్బులు జాగ్రత్తగా దాచుకోవాలి, అన్నింటికన్నా ముఖ్యంగా ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలి అని. అతని లక్ష్యాన్ని చేరుకోవడానికి ఒక ఆచరణాత్మకమైన దారి చూపించాడు.
ఆ మాటలు విన్నాక ఒక్క క్షణం పార్వతీశం ఆ సముద్రం వైపు చూశాడు. అతనిలో ఏదో తెలియని ఆశ. అవును, నువ్వు ఇది చేయగలవు పార్వతీశం అని తనలో తానే అనుకున్నాడు.
కాని ఆ స్ఫూర్తిదాయకమైన క్షణం ఎక్కువసేపు నిలవలేదు. సరిగ్గా 3 సెకన్లు మాత్రమే. ఎందుకంటే అప్పుడే దగ్గర్లోని ఓడ నుంచి భోం అని చెవులు పగిలిపోయేలా హారన్ మోగింది. ఆ దెబ్బకి ఉలిక్కిపడి దాదాపు నీళ్లలో పడిపోయినంత పనైంది. ఇక దీంతో అతని పోర్ట్ అనుభవం సరదాగా ముగిసింది.
చూడటానికి పార్వతీశం కథ చాలా సరదాగా అనిపించొచ్చు. కానీ ఇందులో ఒక మంచి విషయముంది. మనం ఏదైనా నేర్చుకోవటం ఎప్పుడు మొదలవుతుంది? మనకు అన్నీ తెలుసు అనుకున్నప్పుడు కాదు, అసలు మనకేమీ తెలియదు అని గ్రహించినప్పుడే అసలైన అభ్యాసం మొదలవుతుంది. మన అజ్ఞానాన్ని ఒప్పుకోవటమే జ్ఞానానికి తొలిమెట్టు. మరి ఆలోచించండి, మన జీవితంలో ఎప్పుడైనా ఇలాంటి ఒక చిన్న అపార్థం ఒక పెద్ద పాఠాన్ని నేర్పించిందా?